హైదరాబాద్లో అంతా కొంచెం మంచి మంచి పార్కింగ్లు అవి ఇవి పార్క్స్ ఇవన్నీ చూపించి. Hi hi and Reddy, congratulation bro. Hi hi Lalitha. Latha, ఎలా ఉన్నావు? బాగున్నావా? నేనైతే బాగున్నాను లత. నాకు టైం లేదు అస్సలు. నేను చూడు ఇప్పుడు డ్యూటీలో నుంచి ఇప్పుడు వచ్చాను. సాయంత్రం లైవ్ పెట్టాలని ఈ ఛానల్ అంతా ఏమో అసలు ఓన్ వాయిస్ పెట్టాలా? పెద్ద వీడియోస్, మామూలుగా షార్ట్ వీడియోస్ ఓన్ వాయిస్ పెడితేనే ఇవి. ఈ లైవ్ ఎంత పెట్టుకున్నా ఇవేం లాభం లేదు. ఏమంటే ఊరికి ఆన్లైన్లో అట్లా ఉన్నాను. హలో లత, తిన్నారా? తిన్నారా? బాగున్నారండి? లైక్ చేయండి. తిన్నాను. మమత ఎట్లా పోయినారు? మధ్యాహ్నం లైవ్ పెట్టినా నేను. మమత వాళ్ళ అక్క లైవ్లో ఒక సెల్లు, ఒక మొబైల్ వేసుకున్నా. నువ్వు లైవ్ పెట్టింటే ఒక మొబైల్ వేసుకున్నా. ఇద్దరికి కామెంట్లు పెడతానే ఉన్నా. త్వరగా లైవ్ కట్ చేసినావు ఏంటి అర్థం కాల. హాయ్ హాయ్ అమ్మ నందమ్మ, ఎట్ట పోయినావమ్మా? ఈ అన్నయ్య ఉన్నాడని మతికుందా లేదా అమ్మా తల్లి? మానిటైజర్ అయిపోయింది నీకేమి అమ్మా? హ్యాపీగా సంతోషంగా ఏం పలకరించావులే అన్నట్టుగా ఉండవు కదమ్మా తల్లి, కడప ఆడబిడ్డ. ఈయన అంతా అయిపోయినాక వచ్చాడు ఈరోజు. గుడ్ మార్నింగ్ మామ. రాత్రి ఏంది మా అంతా అయిపోయినాక వచ్చినామని. ఈరోజు ఇప్పుడే వచ్చిన లైవ్ పెట్టి ఇప్పుడే నేను తొందరగానే ఇప్పుడే నేను పెట్టి ఒక జస్ట్ ఒక 20 నిమిషాలు అయింది. హాయ్ నందు. హాయ్. అయ్యో అన్న, అదేం లేదు అన్న. మళ్ళీ ఏదమ్మా, ఏదో తెలియని వాళ్ళకు మాకు కొంచెం చెప్పండి అమ్మా, తెలుసుకుంటాం. మీరు ఇప్పుడు యూట్యూబ్ స్టార్లు అయిపోయినారమ్మా నందమ్మ. మేము చూడ మమతా గారు, మా లత గారు, అలాగే చిన్న చిన్న ఛానల్ వాళ్ళంతా మేము ఉండామమ్మా.
మమతా గారు ఎక్కడ? మమతా గారు ఇందాక మెసేజ్ పెట్టాది మీ భార్య బాగుందని. మళ్ళీ ఏమో రాలే ఆమె లైవ్లోకి, ఏదో పని ఏమన్నా ఉందేమో. సరే, అందరికీ గుడ్ నైట్. ఉదయం నేను అమ్మకు దగ్గరికి వెళ్ళాలి. ఎక్కడికి పోయి యా అమ్మ కాడికి పోతున్నావు లత? అన్న అంత లేదు ఆపు. ఆపేది లేదులే అమ్మా, ఇంకా డబ్బులు వస్తున్నాయి అనేసి కనీసం ఏమన్నాయా అని మా వీడియో కామెంట్ లేదు, గుడ్ మార్నింగ్ లేదు, ఎట్లా అమ్మా? రాత్రి ఏదో అన్నా అని పెట్టాము, హాయ్ అన్నా అని లేమ్మా. నువ్వు పలకరించని పలకరించకపోని నేను ఎప్పటికీ ఒకేలాగా ఉండాలి అమ్మా, ఓకేనా? గల్ఫ్ కంట్రీలో చాలామందికి ఇబ్బందులు ఉంటాయి. మీరు పెద్ద స్టార్లు కువైట్ మొత్తానికి. కువైట్ మొత్తానికి యూట్యూబ్లో స్టార్లు కాను కాదు, కానీ టిక్ టాక్లో స్టార్గా ఉన్నాము. మా అమ్మగారి దగ్గరికి బొబ్బులకి. అవునా? యూట్యూబ్లో స్టార్ కాదమ్మా, టిక్ టాక్లో స్టార్గా ఉన్నాము. ఇప్పుడు టిక్ టాక్ అంతా వదిలేసుకొని యూట్యూబ్కి వచ్చినాము. యూట్యూబ్కి వచ్చిన బ్యాడ్ కామెంట్లు అన్నీ పెడుతున్నారు పని లేని వాళ్ళందరూ. ఇలా ఇలా నెట్ వేసుకో తల్లి ఫస్ట్. మీరు పెట్టే మెసేజ్ ఎమ్మడే ఎమ్మడే వస్తున్నాయి చూడండి.